కొద్దిసేపటి క్రితమే chandrababu, జనసేన అధినేత pawan kalyan ఇరువురు కూడా అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఎన్నికలకు సమాయత్తమైన వారు 99 స్థానాల్లో వారు పూర్తిగా ప్రకటించారు. అభ్యర్థులు అంటే ఎక్కడా ఇబ్బందులు లేని స్థానాలను వారు ప్రకటించారు. ప్రధానంగా జనసేన పార్టీ అధినేత ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా శ్రీకాకుళం జిల్లాలో సీట్లకు సంబంధించిన కేటాయింపులపై పూర్తి దృష్టి సారించారు. దీనికి సంబంధించి వారికి కేటాయించిన సీట్లలో 5 స్థానాలను ఇవాళ ప్రకటించడం జరిగింది. మరో 2 రోజుల్లో మిగిలిన స్థానాలను ఆయన కేటాయించడం చెప్తామని జరిగింది. ఇక్కడ కూడా ఎక్కడ ఇబ్బందులు లేని స్థానాలను పూర్తిగా చూసుకుని ఆయా స్థానాల్లో వారికి కేటాయించడం జరిగింది. అంటే పూర్తిగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఆధారంగా పూర్తిగా అనేక సార్లు సర్వే చేసిన తర్వాత ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులను తెలుసుకుని ఆ అభ్యర్థులకు మాత్రమే సీట్ల కేటాయింపు జరిగినట్టు జరిగింది. అంటే ఇష్టానుసారంగా పోటీ చేయకుండా ఖచ్చితంగా గెలిచి తీరాలి, ప్రభుత్వం ఏర్పడే విధంగా దాంట్లో జనసేన తోడ్పాటు అధికంగా ఉండే విధంగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుందని చెప్పడం జరిగింది. తదనుగుణంగానే ఆయన అభ్యర్థులను కేటాయించడం జరిగింది. 5 స్థానాల్లో ఎవరైతే కేటాయించారో 5 స్థానాల్లో ప్రధానంగా గోదావరి జిల్లాలకు ప్రాధాన్యత కల్పించారు. రాజానగరంతో పాటు కాకినాడ రూరల్ కూడా ఆయనకు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎప్పటి నుంచో పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా ఆయన బాధ్యతలు అప్పగించారు. ఆయన కూడా రంగంలో ఉంటుంది. కొణతాల రామకృష్ణ గత కొంతకాలం క్రితమే పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనకి పెద్దపీట వేస్తూ అంటే తన అనుభవాన్ని దృష్టిలో ఉంచుకోవడంతో పాటు అనకాపల్లి స్థానాన్ని కైవసం చేసుకోవాలి. అనకాపల్లి స్థానంతో కూడా అనకాపల్లి పార్లమెంట్లో కూడా జనసేన పోటీ చేస్తుందని పెద్ద ఎత్తున ఏదైతే సమాచారం అందుతుందో ఆ సమాచారానికి అనుగుణంగానే ఆయన ఈరోజు కొణతాలకు సంబంధించి రామకృష్ణకు సీటు కేటాయించారు. తద్వారా అనకాపల్లి పార్లమెంట్ స్థానాన్ని కూడా జనసేన కైవసం చేసుకునే అవకాశాలను పుష్కలంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఏ ఏ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుందో ఆ స్థానాల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలన్నది వారి యొక్క సిద్ధాంతం కలుస్తుంది. గెలిపే లక్ష్యంగా ఈ ఎన్నికలకు వెళ్తున్నాం. గతంలో మాదిరిగా కాకుండా ప్రయోగాలు చేయడానికి తమ దగ్గర సమయం లేదు. ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తును ఆధారపెట్టుకుని భవిష్యత్తును ఆలోచించే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాం తప్పితే సీట్ల సర్దుబాటులో కూడా నా వరకు ఎక్కువ త్యాగాలు చేయవలసి ఉంటుందని pawan kalyan చెప్పడం జరిగింది. అంటే దీంట్లో ప్రధానంగా ఆయన చెప్పదలుచుకుంది భారతీయ జనతా పార్టీని టీడీపీతో అంటే ఎన్డీఏలో కలపడం కోసం ఆయన పెద్ద ఎత్తున కృషి చేయడం జరిగింది. ఆ కృషిలో ఫలితంగా కొన్ని సీట్లను కూడా జనసేన పార్టీ త్యాగం చేయవలసి వచ్చింది. రేపు రానున్న రోజుల్లో మిగిలిన స్థానాల కేటాయింపులో జనసేన పార్టీ, టీడీపీ కూడా భారతీయ జనతా పార్టీకి కొన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ సీట్లలో భాగంగా భారతీయ జనతా పార్టీకి 10 నుంచి 12 అసెంబ్లీ స్థానాలు, 5 పార్లమెంటు స్థానాలు వాళ్ళు అడుగుతున్నారు. ఆ నేపథ్యంలో ఆ సర్దుబాటులో కూడా ఇరు పార్టీ నాయకత్వాలు దృష్టి సారించారు. మరో విషయం ఏంటంటే టీడీపీ దిశగా వస్తే టీడీపీకి సంబంధించి టీడీపీ క్యాడర్ మొత్తంగా ఎక్కడెక్కడ అంటే రాష్ట్రంలో గతంలో సిట్టింగ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ సిట్టింగ్ స్థానాలు యథావిధంగా కేటాయింపిస్తా ఉన్నాం. వారి గురించి సమాచారం చెప్తున్నారు. అందులో గంటా శ్రీనివాస్కు మాత్రమే సంబంధించి గంటా శ్రీనివాస్ను పక్కన పెట్టారంటే ఆయన వేరొక స్థానం కేటాయించే అవకాశం ఉంది కాబట్టి అది జరుగుతుంది. మిగిలిన సిట్టింగ్లందరికీ ఇంచుమించు వారందరూ కూడా సర్దుబాటు జరిగింది. కేవలం అంటే టీడీపీ కేటాయించిన సీట్లో 18 ఎస్సీ స్థానాలకు అభ్యర్థులు కేటాయించారు. వారందరిలో కూడా నూతనంగా అంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వారందరినీ కూడా నూతన అభ్యర్థుల్ని ఈసారి రంగంలో దింపడం జరిగింది. ప్రధానంగా గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అభ్యర్థుల ఎంపికపై ప్రధానంగా ఒకటి సూచనపరంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఆధారంగా అనేక సార్లు తర్జన భర్జనలు చేసిన తర్వాత మాత్రమే అభ్యర్థుల ఎంపిక జరిగింది. అభ్యర్థుల ఎంపిక అంటే ఎవరైతే జనసేన పార్టీ టీడీపీతో ఎవరైతే కూటమితో వెళ్తారో ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అభ్యర్థులు కేటాయించిన నేపథ్యంలో అప్పుడే ఆయా నియోజకవర్గంలో వారు అప్పటికే గ్రౌండ్ లెవెల్ ప్రారంభించి వర్క్ చేస్తున్నారు. దానికి ధీటుగా అభ్యర్థులు అర్ధబలం అంగబలంతో పాటు పార్టీ కేడర్ కూడా సుముఖత వ్యక్తం చేసిన అభ్యర్థులకు మాత్రమే ఈ రోజు టికెట్లు కేటాయించడం తెలుస్తుంది. మొదటి విడత ఎవరైతే టికెట్లు కేటాయించారో వీరందరూ కూడా గ్రౌండ్ లెవెల్ ఇప్పుడే అనేక సార్లు ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. వీరందరినీ కూడా రేపటి నుంచి ఓటు అభ్యర్థించే విధంగా ముందుకు సాగమని హైకమాండ్ వీళ్ళకి ఆదేశించింది. జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు ప్రస్తుతం ఎన్నికల మేనిఫెస్టో ఆధారంగా వారి యొక్క మేనిఫెస్టో ఏదైతుందో బాబు ఏదైతే ప్రకటించారో సూపర్ 6 ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఓటు అభ్యర్థిస్తున్నారు. ఉమ్మడి ఎజెండా వచ్చిన తర్వాత మరింత విస్తృతంగా పర్యటించే అవకాశం ఉంది. ఇప్పటికీ ఎవరైతే కార్యకర్తలతో సమాలోచన చేసి కార్యకర్తల దగ్గర ఉన్న నాయకులు మాత్రమే ఇప్పుడు సీట్లు వచ్చినట్టు మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఆయా నియోజకవర్గంలో బలమైన నాయకులు ఉన్నప్పటికీ కూడా కార్యకర్తలకు అనుకూలంగా నాయకులు, పార్టీ విధేయులుగా ఉన్న నాయకులను మాత్రమే, అంటే ఎటువంటి విమర్శలకు ఎటువంటి విభేదాలకు తావులేని నాయకత్వానికి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూడా నాయకత్వాన్ని కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. దీంట్లో ప్రధానంగా మనం కొన్ని కొన్ని నియోజకవర్గాలు తీసుకుంటే సోమీలుగా ఉన్న వ్యక్తులకి ఎక్కువ మందికి అవకాశాలు ఇచ్చారు, విద్యావేత్తలకు అవకాశాలు కల్పించారు, బడుగు బలహీన వర్గాలకి అధిక ప్రాధాన్యతనిచ్చారు, మహిళలకు కూడా అధిక ప్రాధాన్యత చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఏదైతే ప్రస్తుతం ఈ రోజు కేటాయించిన సీట్ల ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ విడత ఏదైతే ఉందో వీటితో బూస్టప్ వచ్చింది, రెండు పార్టీలకు పెద్ద ఎత్తున బూస్టప్ వచ్చిందని ఆ నాయకత్వం భావిస్తుంది. 28వ తేదీన జరగబోయే బహిరంగ సమావేశం ద్వారా పార్టీ కేడర్కు మరింత విస్తృతమైన సమాలోచన చేసి విస్తృతంగా వారికి యొక్క బాధ్యతలు నిర్వహించే అవకాశం కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా అంటే జనసేన పార్టీకి కేటాయించిన సీట్లతో ఆయా పార్టీలు అక్కడ ఉన్న నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులను మర్జీ చేసుకుని వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఎన్నికలకు సంబంధించిన రూట్ మ్యాప్ను వారు ప్రకటించారు కాబట్టి ఇప్పుడు ఎవరైతే సీట్లు వచ్చాయో ఆ సీట్ల ప్రకారం ఖచ్చితంగా వారందరూ కూడా గెలుపు అవకాశాలను మరింత ఎక్కువ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మొదలు పెడుతుంది. గతంలో ఎప్పుడు లేదు, chandrababu ఇప్పుడు ప్రకటించిన ఇంత పెద్ద ఎత్తున ఓట్ల లిస్టు, ఓట్లకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించిన సంఘటనలు ఏం పెద్దగా ఏమి. ప్రస్తుతం ఆయన మాట్లాడిన వీధి తీరుతెన్నులు కానీ, ప్రకటించిన అభ్యర్థులను ప్రకటించిన తీరుతెన్నులు కానీ పెద్ద ఎత్తున గత 2-3 నెలలుగా దీనిపై పూర్తిగా కసరత్తు చేసిన తర్వాత అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగిందని చెప్పారు. ఇప్పటికే 8కి పైగా సర్వేలు తెలుగుదేశం పార్టీ చేసుకుంది. మరోవిధంగా జనసేన పార్టీ కూడా అదే చేస్తుంది. జనసేన పార్టీ పూర్తిగా నిమగ్నంగా అంటే నివురుగప్ప నూపుల జనసేన పార్టీ తన యొక్క కేవలం అభ్యర్థులపై మాత్రం ఎక్కడా దృష్టి సాధించలేదు. కేవలం గెలుపు అవకాశాలు ఉన్న అభ్యర్థులు ఖచ్చితంగా గెలిచే వారికి మాత్రమే సీట్ ఇవ్వాలనే ఒక ఆలోచన వెళ్తుంది. దీంట్లో ఇవాళ ప్రకటించిన 5 సీట్లు ఎక్కడ కూడా pawan kalyan తన పోటీ చేస్తున్న స్థానాన్ని కూడా రివీల్ చేయలేదు. అంటే pawan kalyan చెప్పింది త్యాగాలకు సిద్ధంగా ఉండాలంటే తనతోనే మొదలుపెట్టారు. pawan kalyan తనతోనే ప్రారంభించారు. తను సీటు నేను పోటీ చేసే సీటు ఇక్కడ అని మాత్రం ఆయన ఎక్కడ ప్రకటించకుండా కేవలం పార్టీకి విధేయులుగా ఉన్న వారిని, పార్టీ కోసం నమ్ముకున్న వారిని మాత్రమే ఆయన ఈరోజు అభ్యర్థులుగా నిలబెట్టారు. ప్రస్తుతం రాజకీయ పరిణామాలు చూసుకుంటే రానున్న రోజుల్లో మరికొన్ని రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే సమయానికి పూర్తిగా అభ్యర్థుల యొక్క విషయాలతో పూర్తిగా వారందరూ కూడా జనసేన పార్టీ టీడీపీ క్షేత్రస్థాయిలో దిగుతారు. ఆ టైంకి ఇప్పటికి అంటే ఇప్పుడు ఎక్కడైతే సీట్లు ఎవరైతే కేటాయించారో అక్కడ జనసేన పార్టీతో టీడీపీ సర్దుబాట్లు చేసుకోవాల్సి అవసరం ఉంది. జనసేన పార్టీ టీడీపీతో జనసేన పార్టీ సర్దుబాటు చేసుకోవాల్సింది. గత గత ఎన్నికల్లో ఏదైతే పోలైన ఓట్ల సంఖ్య ఆధారంగా అంటే ఒక్కో నియోజకవర్గంలో 30,000, 20,000, 15,000 ఓట్లు జనసేన పార్టీకి పోలవుతున్నాయి. మరో కొన్ని చోట్ల TDP second place, third place ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. ఎక్కడా కూడా ఆ ఓట్లు డీవియేషన్ కాకుండా ఓట్లు పూర్తిగా ఒక గంప గుర్తుగా ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థికి పడే విధంగా కార్యాచరణ చేయవలసి ఉంది. దీంతో పాటు సీట్లు ఆశించి భంగపడ్డ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా బుజ్జగించవలసిన అవసరం ఉంది. ఈ నేపథ్యాల్లో అధినాయకత్వం రెండు పార్టీల నుంచి ఒక కమిటీని ఏర్పాటు చేయబోతున్నారు. ఎవరైతే సీనియర్లు ఉన్నారో ఆ సీనియర్లు నేరుగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి సీట్లు రాని అభ్యర్థులతో మంత్రాలు జరపడం జరుగుతుంది. భవిష్యత్తులో ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీకు సముచిత స్థానం ఇవ్వడం అధినేతలు కూడా సభావేదికగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి అంటే కార్యకర్తల్లో ఎవరైతే సీట్లు ఆశించి భంగపడ్డారో వారందరికీ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు విస్తృతంగా జనసేన పార్టీ, టీడీపీ సంయుక్తంగా కలిసి పనిచేసి ఎన్నికల ఎజెండాలో ఖచ్చితంగా ఈ కూటమి గెలుపు అవకాశాలను బలపరుచుకోవాలని అధినాయకత్వం వీరికి ఆశిస్తుంది. దీనివల్ల రాష్ట్ర రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇవాళ ప్రకటించిన ఎన్నికల ఏదైతే అభ్యర్థులు ఉన్నారో ఖచ్చితంగా ఇది రాష్ట్ర రాజకీయాల్లో పూర్తిగా ఈరోజు చర్చనీయాంశంగా మారే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఇదే ఈరోజు రాష్ట్ర పాలిటిక్స్ లో హాట్ టాపిక్.